అది
సార్, ఇప్పుడు పేర్ని నాని గారు కూడా కామెంట్ చేశారు, chandrababu గారి లాగా నటించడం రాదు, chandrababu లాగా శాసనసభలో ఏడవడం రాదు నాకు, మేము పోరాటమే చేస్తామని చెప్పి. దాన్ని ఏ విధంగా చూడాలండి అసలు?
ఇప్పుడు chandrababu నాయుడు గారికి ఏడవటం రాదు, యాక్షన్ చేయటం ఇవన్నీ తర్వాత మాట్లాడండి. ఇప్పుడు పేర్ని నాని గారు చేయాల్సింది ఫస్ట్ వాళ్ళ సొంత పార్టీ నాయకులు కార్యకర్తలు తీవ్రంగా నష్టపడ్డారండి. అది ఆయనే చెప్పాడు, కోట్ల రూపాయల నష్టం జరిగింది మాకు, మీరు వైఎస్ఆర్ కొడుకు అనే ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరారు, నిన్ను నమ్ముకుని అనేక పనులు చేశారు, అనేకంగా రాజకీయంగా ఖర్చులు చేశారు, వాళ్ళ రాజకీయ భవిష్యత్తవ్యం బాగుంటుందని. కానీ మీ కుటుంబంలో ఉన్న తగాదాల పరిష్ మూలాన మీరంతా రోడ్లెక్కి కొట్టుకుని పార్టీని ఓడించారు, రోడ్లు పాలైపోయారు కార్యకర్తలు. ఈ పార్టీ మళ్ళీ తిరిగి పుంజుకోలేని పరిస్థితికి వెళ్ళిపోయింది. ముందు మీ కుటుంబ సమస్యను పరిష్కరించుకోండి సామరస్యంగా, అప్పుడు ఏదన్నా మనం ప్రజల ముందుకు వెళ్ళగలుగుతామని ఆయన చెప్పాడు కదండి. ఫస్ట్ దాని సమస్య పరిష్కారం చేశాడా లేదా ముందు అది చూసుకోవాలి ఆయన. తర్వాత chandrababu నాయుడు గారి గురించి ఆలోచిద్దాం. ఇప్పుడు ఒకవేళ పేర్ని నాని గారికి చాలా పెద్ద గుండె ఉందని మనం అనుకుందామండి. ఇప్పుడు ఆయన భార్య గురించే గనక అటువంటి అవాకులు చవాకులు గనక పెడితే ఆయన కళ్ళంటే నీళ్లు రాకుండా ఉంటాయా అనేది ఒక మన సాధారణ ప్రశ్న. ఒక మనిషి అన్న తర్వాత కష్టం వచ్చినప్పుడు మన ఆత్మీయులకి కష్టం వచ్చినా చనిపోయినా మన కళ్ళ నీళ్ళు వస్తాయి.
భావోద్వేగాలు
మనకు కష్టం వచ్చినా మనసు మనసు బాధపడితే, ఇక మనసు బాధపడిన తర్వాత కూడా కళ్ళంట నీళ్లు రాకపోతే మనది ఒక రాతి గుండె అనుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు కనుక సర్వే రాళ్ళ మీద చెక్కారు, దాని మీద ఎవడన్నా కొడితే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలో కళ్ళలోంచి నీళ్ళు వస్తాయండి? ఏమైనా కుక్క వెళ్ళి ఇచ్చేస్తుంది, ఆయన కళ్ళల్లో నీళ్ళు వస్తాయా? కుక్కది ఇది ఇది వస్తుందా? ఆయన బొమ్మలు చెక్కారండి సర్వే రాళ్ళ మీద, అందులోంచి ఏమన్నా కన్నీళ్ళు వస్తాయా?
రాయి కాబట్టి రంగి.
రాయి కాబట్టి రాదు. మనిషి కాబట్టి ఒక బాధ వచ్చినప్పుడు కన్నీళ్ళు వస్తాయి, కన్నీళ్ళు రావాలి. ప్రజల సమస్యల పట్ల స్పందించాలంటే మనసు ఉండాలి. మనసు ఉండేవాడికే కన్నీళ్ళు వస్తాయి, మనసు లేనాడికి రావు. తల్లినైనా కోర్టుకి ఈడుస్తాడు, చెల్లినైనా ఈడుస్తాడు, ఆస్తి ఇవ్వడు, ఏమి ఇవ్వడు, ఏదైనా చేయగలడు. తర్వాత ఎటువంటి సారా తాగిచ్చి ఎన్ని లక్షల మంది వేల మంది ఆసుపత్రి పాలైనా కళ్ళం నీళ్ళు రావు. ఎంతమంది ఆడపడుచుల తాడిబొట్లు తెగిపోయినా కళ్ళంటి నీళ్ళు రావు. నా వ్యక్తిగతంగా ఖజానా నిండితే చాలు అని అనుకుంటాడు. అది ఆ విషయం పేరు నానిగారే చెప్పాడు, ఇట్లాంటి నష్టపడ్డారు వీళ్ళంక చూడమని. ఇప్పుడు పేరు నాని గారు కూడా ఏం చేయాలంటే ముందు ఆ కార్యకర్తలకు జరిగిన నష్టాన్ని భర్తీ చేసేందుకు ఆయన ఏం చేయాలో ముందు అది చేయాలి. ఇప్పుడు ఆయన ఒక ట్రేడ్ యూనియన్ నాయకుడు కొడుకు, ఒక మానవతావాది, వాళ్ళ తండ్రి పేర్ని కృష్ణమూర్తి గారు, వాళ్ళ అబ్బాయి. నువ్వు పేదల ప్రజల తరపు నుండు, కార్యకర్తల తరపు నుండు నష్టపడిన కార్యకర్తల్ని ఎలా నష్టం నుంచి భర్తీ చేసే చూడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి నువ్వు సపోర్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన చాలామంది ఉన్నారు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. అట్ట కాకపోయినా ఆయనకు కొన్ని వేల కోట్లు ఉన్నాయి. ఆయన్ని ఏ వ్యవస్థ ఏం చేయలేదు, అన్ని వ్యవస్థలకి మించి ఉన్నాడు ఆయన.